హాయ్ గాయ్స్, ఈరోజు మనం మటన్ పాయ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా పసుపు, సాల్ట్ వేసుకొని పాయాను బాగా బాయిల్ చేసుకోవాలండి. అందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వేరుశనగగుళ్ళు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, గసగసాలు, ఇలాచి, నువ్వులు, కాజు, మిరియాలు, ఆనియన్స్, టమోటో, పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు. ఇవన్నీ కలిపి కొంచెం బియ్యం కూడా వేసుకుంటే షేర్వా అనేది చిక్కగా వస్తుంది. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి ఇవన్నీ. ఒక్కొక్కటిగా మనం ఒక పాత్రలోకి వేసుకొని వేయించుకోవాలి. వేయించుకున్నాక కాస్త బాయిల్ అయ్యాక చూసారు కదా, ఇందులో వేసుకున్న తర్వాత కాస్త బాయిల్ చేసుకోవాలి. అందులో కాస్త పసుపు, ఉప్పు వేసి బాయిల్ బాయిల్ చేయాలి. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇది మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి.
మిక్సీ పట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఒక దబరా పెట్టుకొని అందులో కాస్త ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కాక మిక్సీ చేసిన పేస్ట్ వేసుకోవాలి. మిక్స్ చేసిన పేస్ట్ వేసుకున్నాక అది బాగా ఆయిల్లో వేగిపోవాలండి. బాగా నూనె పైకి వచ్చే వరకు వేగాలి బాగా. చూడండి, ఈ విధంగా వేయించుకోవాలి. బాగా వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక కాస్త అది కూడా వేగాక ఇప్పుడు కారం వేసుకోవాలండి. తగినంత కారం వేసుకోవాలి మనకి సరిపడా టేస్ట్కి. ఇందులో కాస్త కొబ్బరి పేస్ట్ వేసుకోవాలి. కొబ్బరి పేస్ట్ వేసి కలుపుకోవాలి బాగా. బాగా దగ్గర పడ్డాక మూత పెట్టుకొని కాస్త ఉడికించుకోవాలి. చూసారు కదా, ఆయిల్ పైకి వచ్చే వరకు మనం వేయించుకోవాలి. దీంట్లో మనం ఉడికించుకున్న పాయాన్ని కూడా వేసుకొని కలుపుకోవాలి.
కలుపుకోవాలి. గ్రేవీ అంతా ముక్కలుగా బాగా పట్టాలండి. పట్టిన తర్వాత చూడండి ఈ విధంగా చూసారుగా. దీంట్లో కావాల్సిన వాటర్ వేసుకొని మనకి కావాల్సిన షేర్వాకి వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక మూత పెట్టుకోవాలి. దీనిలో కావాల్సిన ధనియాల పొడి, జీరా పొడి, కాస్త గరం మసాలా కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. చిటికెడు బెల్లం కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా కలుపుకొని రెండు స్పూన్లు నెయ్యి కూడా వేసుకోండి. షార్వా మరింత రుచిగా ఉంటుంది. చూసారుగా, ఈ విధంగా మూత పెట్టుకొని బాగా చిక్కపడేదాకా ఉడికించుకోవాలి. చూసారా, లాస్ట్లో కాస్త కొత్తిమీర వేసి బాగా చిక్కబడేదాకా ఉంచుకోవాలి. చూసారా? చూడండి, ఈ విధంగా. లాస్ట్ మీకు నచ్చితే కాస్త క్రీమ్ కూడా వేసుకోండి, ఫ్రెష్ క్రీమ్. టేస్టీగా బాగుంటుంది. రాగి సంకటిలోకి మ్యాచ్ అవుతుంది, లేదా పరోటా, చపాతీ ఏదైనా సరే. చూడండి.